స్కిట్ పేరు దేవుణ్ణి ఆశ్రయించుట అనే స్కిట్ ద్వారా మీ ముందుకు వస్తున్నారు.
అలా దో
వంట పని అన్నీ నేనే చేయాలి. ఏం చేద్దాం చేద్దాం, జీతం ఎక్కువ పని తక్కువ, ఏం చేద్దాం? చేసి చేసి అలసిపోయాను. కొంచెంసేపు కునుకు తీస్తాను.
అమ్మో, మా అమ్మాయి పెళ్ళి పెట్టుకున్నాను, మరి ఏం చేయాలో, ఎవరెవరు కబురు చేయాలో, ఏం చేయాలో ఏంటో నాకేమీ అర్థం అవ్వట్లేదు. అమ్మోయ్, ఈ రామలక్ష్మి ఎక్కడుందో ఏమో, సచ్చిందో బతికిందో. అమ్మో బతికే ఉంది బాబోయ్, నా కూతురు పెళ్ళి పెట్టుకున్నాను. ఏ రామలక్ష్మి, రామలక్ష్మి,
అమ్మగారండి అమ్మగారండి పని చేసుకుంటున్నాను అమ్మగారండి, పని చేస్తున్నానండి అమ్మగారండి.
ఏం చేస్తున్నావే? ఏం చేస్తున్నావు? పని చేయకుండా నిద్రపోతున్నావా?
లేదు అమ్మగారండి, పని చేసుకున్నాను అమ్మగారండి.
చేసిన యాక్షన్ చాలు కానీ కాపీ తీసుకురా పో.
అలాగే అమ్మగారండి. అమ్మగారండి అమ్మగారండి కాఫీ ఇదిగోండి.
Hello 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 hello
అయ్య బాబాయ్, మా అమ్మగారి ముఖం ఏంటి అలా వెలిగిపోతుంది?
రామలక్ష్మి, మరి అయ్యగారు డబ్బులు వేస్తానన్నారు, వేయలేదు.
అమ్మగారండి
మరి ఎప్పుడు వేస్తారో ఏమో చూస్తున్నాను నేను.
అవునండి అమ్మగారండి. అమ్మగారండి ఒక మాట చెప్తానండి.
చెప్పు రామలక్ష్మి.
అమ్మగారండి, మన అమ్మాయి పెళ్ళి కదండి, నాకు ఎంత పట్టు చీర కొంటారండి అమ్మగారండి?
రామలక్ష్మి, ముప్పై సంవత్సరాల నుంచి నాకు నమ్మకంగా పనిచేస్తున్నావు, మూడు వందలు పెట్టి కొనలేనా ఏంటి?
అమ్మగారండి ఎక్కువైపోతేమోనండి అమ్మగారండి.
నూట యాభై చాలా? హలో, ఏమండి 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 చెప్పండి. నాకు తెలుసండి, మా ప్రాఫిట్ అంతా ప్రతి సంవత్సరం మాకే వస్తుందని నాకు తెలుసండి.
అయిపోయి మా అమ్మగారి ముఖం ఎంత వెలిగిపోతుందో.
తెలుసండి. ఏంటండి? అయ్యో అలాగండి, అయ్యో సరేనండి సరేనండి.
ఏనాడు మా అమ్మగారు మాకు అప్పుడే మాడిపోయిందా, అప్పుడే వెలిగిపోయింది, అప్పుడే మాడిపోయింది. ఏంటండి అమ్మగారండి?
రామలక్ష్మి, రామలక్ష్మి,
అమ్మగారండి వచ్చేద్దాను వచ్చేద్దాను వచ్చేద్దానండి అమ్మగారండి.
మన ప్రాఫిట్ అంతా పోయిందంట రామలక్ష్మి.
అవునండి అమ్మగారండి.
బిజినెస్లో చాలా నష్టాలు వచ్చినాయి అంట.
అమ్మగారండి ఎలాగండి?
మరి మా అమ్మాయి పెళ్ళి ఎలా చేయాలో ఏంటో నాకేం అర్థం అవట్లేదు రామలక్ష్మి.
అమ్మగారండి ఒక మాట చెప్పనండి.
చెప్పు రామలక్ష్మి.
మరి మీకు స్నేహితులు, యూట్యూబ్ వాళ్ళు, సింగర్లు, ఎమ్మెల్యేలు, మీ చెల్లెలు గారు అందరూ ఉన్నారు కదండి, ఒక్కసారి పిలవండి అమ్మగారండి.
చాలా బాగా గుర్తు చేసావు రామలక్ష్మి. ఏసయ్యని పిలుస్తాను ఫస్ట్. ఏసయ్యా సహాయం చేయండి ఏసయ్యా, నా కూతురు పెళ్ళెట్టుకున్నాను అయ్యా, మీరే సహాయం చేయాలి ఏసయ్యా. నాకు నా కుమార్తె పెళ్ళిని ఘనముగా జరుగుటకు మీరే సహాయం చేయాలి ఏసయ్యా.
నువ్వు చెప్పు. వచ్చేందండి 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 అమ్మగారండి. అయ్యి బాబు, యేసుబాబు గారు వచ్చేసారు మా ఇంటికి. అమ్మగారండి అమ్మగారండి, యేసుబాబు గారు వచ్చేదండి మన ఇంటికండి.
రామలక్ష్మి అవునా, నేను తీసుకొస్తానుండి ఏసయ్యని. అక్కడే ఏసయ్యా వచ్చినందుకు చాలా వందనాలు అయ్యా, మీరు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మొదటి స్థానంలో కూర్చోండి ఏసయ్యా. రామలక్ష్మి, ఎవరో డోర్ కొడుతున్నారు చూడవే.
అమ్మగారు అమ్మగారండి వెళ్తున్నాను వెళ్తున్నాను వెళ్తున్నానండి. ఒక పాలు ఆగండి అమ్మగారండి. అమ్మగారండి
అమ్మ అందరూ సైలెంట్గా ఉండాలి, ఇది దేవుని మందిరం. దయచేసి అందరూ సైలెంట్గా ఉండండి.
అమ్మగారు అమ్మగారండి, అల్లా సినీ యాక్టర్లు తీస్తారు చూడు సినిమాలోను, ఆ సినీ యాక్టర్ మీ స్నేహితురాలు వచ్చారండి అమ్మగారండి.
సైలెన్స్ ప్లీజ్. అవునా, నేను వెళ్ళి తీసుకొస్తానుండు. హాయ్ రమణి.
ఎలా ఉన్నావు? బాగున్నావా?
బాగున్నాను రమణి, నువ్వు బాగున్నావా?
బాగానే ఉన్నాను,
నేను పిలిచిన వెంటనే వచ్చినందుకు చాలా thanks Ramani. రా, నువ్వు రెండో స్థానంలో కూర్చో.
thank you. నేను నా షూటింగ్స్ అన్నీ వదులుకుని వచ్చి మొదటి స్థానము ఇవ్వకుండా రెండో స్థానం ఇస్తావా? నాకు మొదటి స్థానమే కావాలి, లేకపోతే చెప్పు వెళ్ళిపోతాను.
ఆగు ఆగు రమణ, ఆగు రమణ. అయ్యో, ఇది వెళ్ళిపోతే నాకు సహాయం చేసే వాళ్ళే లేరు బాబోయ్. ఏసయ్యనే అడుగుతాను, మరి ఏం చేయను? ఏసయ్యా మీరు రెండో స్థానంలో కూర్చోండి ఏసయ్యా. రా రమణి, రమణి కూర్చో అమ్మ, కూర్చో. రామలక్ష్మి, నా స్నేహితురాలు సినీ యాక్టర్ వచ్చింది, కాఫీ తీసుకురా వెళ్ళు.
అమ్మగారు అమ్మగారండి, అమ్మగారండి కాఫీ తీసుకోండి. అమ్మగారండి, మీరు అంత అందంగా ఉండటానికి కారణం ఏంటండి అమ్మగారండి?
దగ్గర దగ్గరికి.
అమ్మగారండి, మీరు అంత అందంగా ఉండటానికి ఏంటి కారణం ఏంటండి అమ్మగారండి?
పుట్టుకతోనే వస్తుందిలే, సాధ్యపడదులే, పో.
నేను అందంగానే ఉంటాను అమ్మగారండి. అమ్మగారండి ఒకసారి ముట్టుకోనండి.
ముట్టుకో.
అయ్య బాబు ముట్టేస్తున్నాను అమ్మ, అమ్మగారు ముట్టేస్తున్నాను అమ్మోయ్. అమ్మగారండి ఇంకోసారి ముట్టుకోనండి.
ముట్టుకో.
ఏంటి ఇది మా పొయ్యిలో బూడిదలాగా ఉంది.
విజయ, విజయ,
ఏంటి రమణి, ఏంటి
నీ పని మనిషి తిక్కి తిక్కిగా మాట్లాడుతుంది చూడు.
ఏమి రామలక్ష్మి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఏమున్నదండి, నేను ఏం అందంగా ఉన్నానని ఏంటని అడిగితే ఏదో బూడిదంటారు రాసుకుని నేను అందంగానే ఉంటాను.
ఇట్రా ఇట్రా, నువ్వు వాళ్ళని అలాగ అనకూడదు. వాళ్ళు ఫౌండేషన్ రాసుకోకపోతే వాళ్ళ ముఖం మనం చూడలేము, కనుక నువ్వు ఏమీ అనకూడదు. వెళ్ళి నీ పని చూసుకోపో.
అమ్మగారు ఎప్పుడు రమ్మంటారు పొమ్మంటారు, రమ్మంటారు పొమ్మంటారు.
రామలక్ష్మి,
వచ్చేస్తాను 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 అమ్మగారండి.
డోర్ కొడుతున్నారు ఎవరో చూడు. అలా కాదు, ఉండు ఒక్క నిమిషం.
అమ్మగారు ఉండండి ఒకసారి.
నువ్వు ఉన్నావా? ఓకే, ఉందా.
అమ్మగారు ఉండండి. అమ్మగారు అమ్మగారండి, మన ఫ్యామిలీ డాక్టర్ గారు వచ్చారండి.
మన ఫ్యామిలీ అంటావేంటి? మన ఫ్యామిలీ, నువ్వు నా పని మనిషివు, నువ్వు నా ఫ్యామిలీ కాదు. నేను చూస్తాను వెళ్ళి. హాయ్ డాక్టర్ గారు, ఫైన్, thank you. ఎలా ఉన్నా? ఏంటి సంగతులు ఏంటి? ఏమి నువ్వు వచ్చినందుకు చాలా thanks, చాలా సంతోషం. రా, మూడో స్థానంలో కూర్చోండి డాక్టర్ గారు.
వాట్? నేను డాక్టర్ని అయ్యుండి నేను మూడో స్థానంలో కూర్చోవాలా? నాకు రెండో స్థానం ఇస్తావా, వెళ్ళిపోమంటావా?
అయ్యో వెళ్ళిపోవద్దు, ఉండు ఉండు డాక్టర్ అమ్మ ఉండు. అమ్మోయ్, ఈవిడ కూడా వెళ్ళిపోతే నాకు సహాయం చేసే వాళ్ళే లేరు. మానేసయ్యా కదా, మళ్ళీ ఒకసారి అడుగుదాం ఏసయ్యని. ఏసయ్యా కూర్చో కూర్చో డాక్టర్ అమ్మ గారు. రామలక్ష్మి, డాక్టర్ గారు వచ్చారు, కాఫీ తీసుకురా.
అమ్మగారండి అమ్మగారండి వచ్చేస్తున్నాను వచ్చేస్తున్నాను వచ్చేస్తున్నాను. డాక్టర్ గారండి కాఫీ తీసుకున్నాను.
దత్తగారు దత్తగారు పొద్దల్లా పని చేస్తానండి, పొద్దుగోక నాకు ఎంత తింటాను, మళ్ళీ ఆకలో తింటండి.
ఫోన్ ఫోన్
విజయ, విజయ,
ఏంటండి డాక్టర్ గారు?
మీ రామలక్ష్మి ఏంటి నూచన చేస్తుంది?
అది ఈ రామలక్ష్మి ఎవరిని చూసినా డాక్టర్ గారిని చూస్తే ఎక్కడ లేని రోగాలన్నీ చెప్తానే ఉంటుంది. నా పరువంతా తీసి పడేస్తుంది ఇది. పో అటు వెళ్ళిపో రామలక్ష్మి, నీ పని చూసుకో.
అమ్మగారండి నాకు చిన్న సమస్య ఉందండి, దత్తగారితో చెప్పుకున్నానండి, రో ఎప్పుడు తిట్టడమే నన్ను.
పో పో. రామలక్ష్మి డోర్ కొడుతున్నారు ఎవరో, వెళ్ళు.
అమ్మగారు అమ్మగారు వచ్చేస్తున్నాను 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 వచ్చేస్తున్నానండి.
అలాగే.
ఓ పాలు మీరు అక్కడ ఆగండి. అమ్మగారండి ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చి కనబడతారండి. మీ స్నేహ ఎమ్మెల్యే గారు మీ స్నేహితులు వస్తున్నారండి.
సరే నేను చూస్తానుండు. హాయ్ ఎమ్మెల్యే గారు, బాగున్నాను, మీరు బాగున్నారా?
హాయ్ విజయ్, ఎలా ఉన్నావు? బాగున్నాను. మన ఓటు కొండగుర్తు, కుండకేయండి.
రండి రండి
మన ఓటు కొండగుర్తు, తప్పనిసరిగా కుండకేయండి.
రండి రండి ఎమ్మెల్యే గారు కూర్చోండి. మీరు నాలుగో స్థానంలో కూర్చోండి ఎమ్మెల్యే గారు.
వాట్, నాలుగో నెంబరా? అలా కుదరదు, అలా కాదు. నాలుగో నెంబర్ నాలుగో నెంబర్ ఏంటి? నేను మూడో మూడో నెంబర్లో కూర్చుంటాను. ఎన్నో మీటింగ్లు మార్చుకుని వస్తే నాకు మూడో నెంబర్, నాలుగో నెంబరా, మూడో నెంబర్ కావాలి.
ఉండండి ఎమ్మెల్యే గారు ఉండండి. అయ్యి బాబోయ్, ఈవిడ కూడా వెళ్ళిపోతే నా కూతురు పెళ్ళి ఎలా చేయాలో నాకు తెలియదు, సహాయం చేసి వాళ్ళే లేరు. ఉండండి ఉండండి. ఏసయ్యా, కూర్చోండి ఎమ్మెల్యే గారు కూర్చోండి.
Thank you.
Ramalakshmi,
అమ్మగారు అమ్మగారు వచ్చేస్తున్నాను వచ్చేస్తున్నానండి.
మన ఎమ్మెల్యే గారు వచ్చారు చూడు, కాఫీ తీసుకురా.
ఉండ.
ఎమ్మెల్యే గారండి కాఫీ తీసుకోండి.
Thank you.
MLA గారండి ఓట్ల ఎలక్షన్కి రెండు వేలు ఇచ్చారండి.
అవును
అందరు రెండు వేలు ఇచ్చి నాకు ఒక వెయ్యి ఇచ్చారండి. ఇంకో వెయ్యి ఎవరు ఇస్తారండి?
అవును. What Vijaya, Vijaya ఏంటి మీ పని మనిషి తిక్క తిక్కగా మాట్లాడుతుంది?
చెప్పండి ఎమ్మెల్యే గారు చెప్పండి. ఏ ఏం మాట్లాడుతున్నావు రామలక్ష్మి నువ్వు? ఎవ్వరు వచ్చినా ఏదో ఒకటి చెప్తావు, నా పరువు అంతా తీసేస్తున్నావు. ఎప్పుడు ఎవరితో ఏం మాట్లాడాలో తెలియదు. ఎల్లు నీ పని చూసుకో.
నేనేమండి అమ్మగారండి, నాకు వెయ్యి రూపాయలు నా డబ్బులు నేను అడుగుతాను, ఓ డబ్బులు నేను అడుగుతున్నానా ఏంటి?
రామలక్ష్మి, రామలక్ష్మి,
అమ్మగారు వచ్చేస్తున్నాను వచ్చేస్తున్నానండి.
ఎవరో డోర్ కొడుతున్నారు, వెళ్ళు.
అమ్మగారు పాలు ఆగండి. అమ్మగారండి అమ్మగారండి ఓ అలాగండి అమ్మగారు అమ్మగారండి అలా టీవీలోని పాటలు తింగర గారు, ఆత్మీయ స్నేహితులు తింగర గారు వచ్చారండి.
చూస్తాను నేను వెళ్ళి.
హాయ్ విజయ, ఎలా ఉన్నావు?
హాయ్ సింగర్, ఎలా ఉన్నారు? బాగున్నా.
How are you?
మీరు బాగున్నారా?
బాగున్నావా?
ఎలా ఉన్నారు?
బాగున్నాను బాగున్నానమ్మా.
మీరు ఐదో స్థానంలో కూర్చోండి.
ఏంటి నువ్వు పిలిచావని నేను ప్రోగ్రామ్స్ అన్ని మిస్ చేస్తాను. నన్ను ఐదో స్థానంలో కూర్చుంటావా? లేదు, నేను నాలుగో స్థానంలో కూర్చుంటాను, లేకపోతే వెళ్ళిపోతాను.
అమ్మో, ఈవిడ కూడా వెళ్ళిపోతుంది అంటుంది బాబోయ్. ఏసైనే మళ్ళా అడుగుతాను, ఏం చేయను మరి? ఏసయ్యా. కూర్చోండి కూర్చోండి. రామలక్ష్మి Coffee తీసుకురా.
Thank you Vijaya Krishna.
అమ్మగారు అమ్మగారు వచ్చేస్తున్నాను వచ్చేస్తున్నానండి.
సింగర్ గారు వచ్చారు.
తింగర గారు తింగర గారండి.
ఏంటి తింగర్ అన్నావు? తింగర కాదు, సింగర్ గారు అనాలి.
ఏదోలేండి తింగర గారండి,
మళ్ళా అంటావేంటే సింగర్ గారు అను.
తింగర గారండి. ఓ పాట పాడండి.
పాట పాడాలంటే సాధనం చేయాలి,
నేను రోజు స్నానం చేస్తానండి,
పుట్టుకతో రావాలి.
నాకు వచ్చండి.
వచ్చా? పాడతావా?
పాడతాను అమ్మగారండి.
ఓ పాట పాడు చూద్దాం.
Washing powder Nirma, washing powder Nirma, పాలలోనే తెలుపు, పాయగాడే తెలుపు, వాషింగ్ పౌడర్ నిర్మా.
విజయ విజయ, ఏంటి మీ పని మనిషి వారేస్తుంది, పాటలు పాడుతుంది, నా చెవులు గింగ బ్లడ్ వచ్చేస్తుంది నాకు.
చెప్పండి, ఏం రామలక్ష్మి ఏం చెప్తున్నా, ఏం చేస్తున్నా? ఎప్పుడు ఏదో ఒకటే గునుక్కొని సనుక్కొని చెప్పడమే నీ పనా? ఎవ్వరు వచ్చినా ఏదో ఒకటి చెప్తావు, నా పరువంతా తీసేస్తున్నావు. ఎల్లెళ్ళు నీ పని చూసుకో, ఎల్లు.
ఏమన్నా ఏమన్నా అమ్మగారండి, నేనే ఒక రోజున టీవీలో పాడేసి అలాగే కనబడిపోతాను నేను కూడా.
రామలక్ష్మి డోర్ కొడుతున్నారు చూడు.
వస్తున్నాను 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 అమ్మగారండి. ఓ పాలు మీరు అక్కడ ఉండండి. అమ్మగారు అమ్మగారండి, ఈడ తీసి ఆడికి, ఆడ తీసి ఆడికి రాత్రి చూడండి, ఆవిడ మీ స్నేహితు గారు వచ్చారండి.
చెప్పు, నేను వెళ్తున్నాను ఉండు అయితే.
హలో హలో, నువ్వు ఎక్కడున్నావురా? నువ్వు అక్కడ స్థలం ఇక్కడ స్థలం అమ్మి నాకు నా బ్యాంకు బుక్ నా బ్యాంకులో నిన్ను కట్టమన్నాను కదా, నువ్వు తొందరగా కట్టాలి. బ్యాంకులో వేసేయి, అకౌంట్లో పడయ్యి. హలో, వేస్తావా లేదా? వేయవా నువ్వు? తొందరగా వేయాలి నా అకౌంట్లోకి. నువ్వు ఉండి ఉండిలో ఉంది నా స్థలము, అక్కడ అమ్మేసి నాకు అకౌంట్లో వేయండి.
సరే
చెరుకోలో ఉంది నా స్థలము, అక్కడ అమ్మేసి నాకు అకౌంట్లో వేయండి. సరేనా? ఎరా సరేనా?
చాలు.
హలో బ్రోకర్ గారు, బాగున్నారా?
బాగున్నామండి సార్, ఇప్పుడే వచ్చామండి.
ఎప్పుడు వచ్చారు? రండి. మరి మరి అక్కడెక్కడ స్థలాలు అమ్మి అలసిపోయినట్టున్నారు.
హలో,
మీరు ఆరో స్థానంలో కూర్చోండి.
నేను కూర్చోనండి, ఐదో స్థానంలోనే కూర్చుంటాను. నేను ఆరో స్థానం ఐదో స్థానంలోనే కూర్చున్నాను, ఆరో స్థానంలో కూర్చోను. అక్కడిక్కడ అమ్మేసి అలసిపోయాను నేను. నేను ఐదో స్థానంలోనే కూర్చుంటాను.
ఏసయ్యా, కూర్చోండి కూర్చోండి. రామలక్ష్మి, రామలక్ష్మి చూడు, బ్రోకర్ గారు వచ్చారు, టీ అటు వచ్చి.
అమ్మగారు అమ్మగారు వచ్చేస్తున్నాను వచ్చేస్తున్నాను వచ్చేస్తున్నాను. అమ్మగారు కాఫీ తీసుకోండి.
హలో హలో,
అమ్మగారు అమ్మగారు అండి, ఇక్కడ తీసి అక్కడ, అక్కడ తీసి అక్కడ అమ్ముతారు కదండి, అందులో ఒక ముక్క ఇవ్వండి, అక్కడ గుడి చేసుకుంటానా?
ఏంటి నువ్వు ఏమన్నా బిస్కెట్ అనుకుంటున్నావా? బిస్కెట్ బంగారం అనుకుంటున్నావా? ఇది స్థలాలు, నీకెక్కడ తెచ్చేవున్నాయి?
మీరు అమ్మేస్తారు కదా అమ్మగారు, ఒక చిన్న ముక్క ఇవ్వండి, ఆ పక్కన గుడి చేసుకుంటాను.
అమ్మేసినా సరే బిస్కెట్ బంగారం కాదు ఇది. బిస్కెట్ అనుకుంటున్నావా నీకు అమ్ముతాకి? ఇజా ఇయ్యా చూడు మీ పని మనిషి ఏమంటుందాను.
చెప్పండి, ఏమంటుంది చెప్పండి.
మీ పని మనిషి గారు కొంచెం కొంచెం బిస్కెట్ అమ్మమంటుంది, పెట్టమ స్థలము కొంచెం పెట్టమంటుంది. బిస్కెట్ అనుకుంటుందా స్థలాన్ని?
రామలక్ష్మి, ఏంటి రామలక్ష్మి నీవేం మాట్లాడుతున్నావు? ఏం చెప్తున్నావు రామలక్ష్మి?
స్థలాన్ని ఇంత ముక్కెట్టమంటుంది.
నువ్వేం చెప్తున్నావు? ఎక్కడ పరువు తీసి పనేనా? ఎల్లు నీ పని చూసుకో.
నేనేమైనా అమ్మగారండి, ఏదో ఒక అంత ఇమ్మని ఏదో పక్కన గుడి చేసుకుందామని.
రామలక్ష్మి, రామలక్ష్మి డోర్ కొడుతున్నారు, వెళ్ళు.
అమ్మగారు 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 వచ్చేస్తున్నాను వచ్చేస్తున్నాను. ఓ పాలాగండి అమ్మగారండి. అమ్మగారండి అలా యూట్యూబ్లో యాంకర్ చేస్తారు కదా, మీ స్నేహితులు యాంకర్ గారు వచ్చారండి.
సరే చూస్తాను. హాయ్ యూట్యూబర్, ఎలా ఉన్నా? ఏంటి సంగతులేంటి?
నేను బాగున్నా. ఏమున్నాయి నువ్వే చెప్పాలి.
పర్వాలేదు, పిలిచిన వెంటనే వచ్చినందుకు చాలా సంతోషం. మరి నువ్వు ఇక్కడ ఆరో ఏడో సీట్ ఆరో స్థానంలో కూర్చోండి.
ఏంటి, నేను యూట్యూబర్ని. నేను ఎన్నో పనులు మానుకుని అవన్నీ క్యాన్సిల్ చేసుకుని మీరు పిలిచారని వస్తే నాకు ఏడో స్థానం ఇస్తారా? నేను ఆరో స్థానంలోనే కూర్చుంటాను.
ఉండండి ఉండండి, వెళ్ళొద్దు. ఏసయ్యా, కూర్చోండి కూర్చోండి.
Thank you.
Ramalakshmi
అమ్మగారు అమ్మగారు వచ్చేస్తున్నాను వచ్చేస్తున్నానండి.
కాఫీ తీసుకురా.
యూట్యూబ్ గారండి కాఫీ తీసుకోండి. యూట్యూబ్ గారండి మీరు ఎలా యాంకర్ చేస్తున్నారు నాకు కొంచెం చెప్తారండి.
యాంకర్ కింద రామ్ విజయ విజయ
చెప్పండి.
మీ యాంకర్ మీ పని మనిషుడు. నేను యాంకర్ చేతను, నేనే పెద్ద పెద్ద సినిమా యాక్టర్ని, హీరోయిన్ని, మరి ఎమ్మెల్యే నేను ఇంటర్వ్యూ చేస్తాను. మీ పని మనిషి ఏం చేసిందని నేను ఇంటర్వ్యూ చేయాలి?
సరే నేను చెప్తాను. రామలక్ష్మి, ఎందుకే పో, నా ప్రాణం తీసేస్తున్నావు కదే, పో నీ పని చూసుకో పో.
అమ్మగారండి ఏమన్నా అమ్మగారండి, ఓ పాలు పోగొడతారు, పాలు తిడతారు. నేనేమన్నా అమ్మగారండి ఒకసారి అన్నాను అంతే కదా.
రామలక్ష్మి డోర్ కొడుతున్నారు ఎవరో, ఎల్లు.
వచ్చిందని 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 అమ్మగారండి. ఈవిడ గారా ఆమె మా అమ్మాయి అమ్మగారు స్నేహితురాలు, చెల్లెలు. అమ్మగారండి మీ చెల్లెలు గారు వచ్చారండి. మన ఇంట్లో నువ్వు తిని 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 తినేసి మనల్ని ఆర్పేసిన మీ చెల్లెలు గారు వచ్చారండి.
హాయ్ రామలక్ష్మి, నువ్వేం మాట్లాడుతున్నావే? కొంచెం రెస్పెక్ట్ ఇవ్వు. అది నా చెల్లి, మా ఆయన చెల్లి కాదు, నా చెల్లెలు. నాదంతా దానిదే, దానిది కూడా దానిదే, ఒక్క నా మొగుడు తప్ప.
మొగుడు కూడా ఇచ్చేయండి, ఏముంది.
హాయ్ చెల్లి.
అవరి అక్క,
ఫైన్ చెల్లి, ఎలా ఉన్నావు చెల్లి? బాగున్నావా?
అక్క చెల్లి పనులు ఎక్కడ దాకా వచ్చినాయి అక్క?
ఎలా ఉన్నావు చెల్లి? వచ్చినాయి చెల్లి, నువ్వు వచ్చావు కదా, నా స్నేహితులందరూ వచ్చారు, వాళ్ళు చూసుకో చెల్లి. నువ్వు
ఏ రామలక్ష్మి ఉంది కదా అక్క.
ఉంటేలే, అది పని మనిషి, నువ్వు నా చెల్లివు కదా, నా స్నేహితులందరినీ చూసుకో.
ఓకే అక్క, ఓకే అక్క. నా చోటు ఎక్కడక్క? నా చోటు ఎక్కడక్క? చోటు లేదు కదా.
నువ్వు ఎక్కడైనా కూర్చో చెల్లి, ఇల్లంతా నీదే, నువ్వు ఎక్కడ కూర్చున్నా ఓకే.
ఓకే అక్క.
రామలక్ష్మి, మా చెల్లి వచ్చింది, కాఫీ తీసుకురావే.
అమ్మ అలాగండి అమ్మగారండి, కాఫీ తీసుకోండి.
రామలక్ష్మి, మా అక్క ఇంట్లో తిని తిని ఒళ్ళు చేసావు బాగానా.
నేను అమ్మగారండి, నేను పని చేసి పని చేసి నేనే ఉన్నాను, మీరే అప్పనంగా వచ్చి తినేసి మీరే లావ్ అయిపోయారు.
అక్క అక్క చూడు, రామలక్ష్మి అంటుంది అత్త వాళ్ళు ఇక్కడికి వచ్చి తింటున్నానని.
చెల్లి చెల్లి అది అలాగే అంటుందిలేవే, నీకెందుకు, నువ్వు ఉండు కూర్చో, ఇల్లంతా నీదే.
మా అమ్మగారు పాలు తిడతారు, మా పాలు పొగుడతారు.
నేను మరి మీ అందరినీ పిలిచాను, స్నేహితులందరినీ పిలిచాను. నా కూతురు పెళ్ళి పెట్టుకున్నాను. నా కూతురు పెళ్ళి ఘనంగా చేయాలని అనుకున్నాం, కానీ నా ప్రాఫిట్ అంతా నష్టం వచ్చింది, నా బిజినెస్లో లాస్ అయిపోయాము.
అమ్మా. అమ్మా.
అందుకే పెళ్ళి ఆగండి అయ్యా, నా పెళ్ళికి అందుకే మరి నా కూతురు పెళ్ళి చెయ్యాలని నేను ఎంతో ఆశతో మిమ్మల్ని పిలిచాను.
అమ్మా.
ఆగండి అయ్యా, ఏసయ్యా ఆగండి ఏసయ్యా. మరి నేను నాకు మీ స్నేహితులు నా స్నేహితులని మీ అందరినీ పిలుచుకున్నాను.
అమ్మా.
మరి మీరు సాయం చే ఆగండి ఏసయ్యా, మాట్లాడుతున్నాను కదా.
అమ్మా.
నేను నా కూతురు పెళ్ళికి సహాయం చేస్తారని మీ అందరినీ ఆశతో నేను పిలిచాను. మరి రమణి, నువ్వైనా సహాయం చేయి రమణి.
సారీ విజయ, నా నేను చేసే పని షూటింగ్లోను ఫౌండేషన్కే సరిపోతుంది. నీకు కావాలంటే నా ఆటోగ్రాఫ్ ఇస్తాలే.
విజయ్ రమణి, రమణి డాక్టర్ గారు మీరన్నా సాయం చేయండి నా కూతురు పెళ్ళికి.
సారీ విజయ, నేను హాస్పిటల్ కట్టి నేను హాస్పిటల్ కట్టి చాలా నష్టపోయాను విజయ, సారీ.
డాక్టర్ గారు, డాక్టర్ గారు, ఎమ్మెల్యే గారు మీ సాయం అన్నా చేయండి.
సారీ విజయ, నేను ఓటుకు నోటిచ్చి చాలా నష్టపోయాను, సారీ.
డాక్టర్ గారు, డాక్టర్ గారు,
మీరందరూ కుండ గుర్తుకే ఓటేయండి. అది
ఎస్తేరి నువ్వన్నా సహాయం చెప్పే ఎస్తేరి.
సారీ విజయ, మా ఇంట్లో పెళ్ళి ఉంది, నా దగ్గర డబ్బులు దొరకవు. షాపింగ్కి వెళ్ళినప్పుడు పిలువు వస్తాను.
ఎస్తేరి, ఎస్తేరి,
ప్రియ బిస్కెట్ ఏ బిస్కెట్ నా దగ్గర కూడా ఏమీ లేవమ్మా, సారీ.
బ్రోకర్ ప్రియా, ప్రియా, యూట్యూబ్ you YouTube గారు మీరు కూడా ఏమన్నా చెప్పండి.
అలా అందరూ సాయం చేయలేదు, నేనే యాంకర్ కింద చిన్న చిన్నవి చేసుకుంటూ ఉంటాను. నా దగ్గర డబ్బులు ఏముంటాయి, నేను చేయలేను. సారీ జయ.
యాంకర్ గారు, యాంకర్ గారు, చెల్లి,
అక్క నా దగ్గర లేవక్క, నిన్నే పిల్లలకి స్కూల్ ఫీజు కడదామని వచ్చాను అక్క, అడిగిదామనా. సారీ అక్క, షాపింగ్కి వెళ్తే కేకయ్య అక్క.
చెల్లి, చెల్లి.
రామలక్ష్మి, అందరినీ సహాయం అడిగాను రామలక్ష్మి, ఎవ్వరూ సహాయం చేయలేదు రామలక్ష్మి. నా కూతురు పెళ్ళి ఎలాగవుతుంది ఏంటే?
ఏంటండి అమ్మగారండి? కూర్చో అమ్మగారు. అమ్మగారండి,
చెప్పు రామలక్ష్మి.
మొదటగేమో మీ స్నేహితులందరూ పిలిచారు, ఎవరు సహాయం చేయలేదు. మీ చెల్లిని కూడా పిలిచారు, ఎవరు సహాయం చేయలేదు. ఒకసారి ఏసై గారిని పని సహాయం చేస్తారు.
ఆ చెల్లెలు నాలో సగం అన్నావు, నన్ను సగం చేసి వెళ్ళిపోయింది. ఏసైనే అడుగుతాను, మరి ఏం చేయను? నేను ప్రార్థన చేస్తాను, నువ్వు ఎవరో రాకుండా చూడు.
మన ఏస ఉండు మన ఏసయ్య క్షమించే దేవుడమ్మా, మన ఏసయ్య రక్షించే దేవుడు, సహాయం చేసే దేవుడు. ఓ పాలు ఏసయ్య కన్నా అడగండి అమ్మగారండి.
నేను ఏ ముఖం పెట్టుకొని అడగను రామలక్ష్మి?
మీరే చెప్పారు కదండి మన ఏసయ్య మా సహాయం చేసే ఏసయ్యని. ఒకసారి ఏసు భగవాన్ అడగండి అమ్మగారండి.
ఏసైకి ప్రార్థన చేతాను, నువ్వు డోర్ దగ్గర ఉండి ఎవరో రాకుండా చూడు.
అలాగే అండి అమ్మగారండి.
ఏసయ్యా స్తోత్రం నాయన, మీరు నాకు ఎన్నో సహాయాలు చేస్తానని ముందుకొచ్చారు తండ్రి. అయినా నేను మిమ్మల్ని చూసి అక్కడ ఇక్కడ అని కురిసి కురిసి గెంటుకుంటూ వెళ్ళాను, కానీ మిమ్మల్ని మట్టికి నేను సహకరించలేదు ఏసయ్యా. నా కూతురి పెళ్ళి ఆగిపోయింది, నా స్నేహితులందరినీ పిలిచాను, ఎవ్వరూ సహాయం లేదు ఏసయ్యా. మీరే నాకు సహాయం చేయాలని నేను మీ కొరకే ఎదురు చూస్తున్నాను.
అమ్మా, నేనున్నానమ్మా, భయపడకు. నీ బిడ్డ పెళ్ళిని నేను ఘనంగా జరిపిస్తాను. నీ కొరకు నా ప్రాణమే పెట్టాను. ఈ చిన్న సహాయము నేను చేయలేనా తల్లి? ఇకనైనా మనుషుని ఆనుకొనక నీ కొరకు ప్రాణం పెట్టిన నాపైన ఆనుకో తల్లి. నిన్ను ఎడవను ఎడబాయని దేవుడను. నీ బిడ్డ పెళ్ళి నీ పక్షముగా నేను జరిపిస్తాను. ఇకనైనా నన్ను నమ్ముకో తల్లి. నీ ఏ సహాయమైనా ఎల్లప్పుడూ నీకు చేస్తాను.
వందనాలు ఏసయ్యా, ఏసయ్యా వందనాలు ఏసయ్యా, నాకు చాలా సహాయం చేశారు ఏసయ్యా.
ఇప్పుడు కదండి
ఏ రామలక్ష్మి, రామలక్ష్మి రా ఇటు కూర్చో రామలక్ష్మి.
అమ్మగారు. అమ్మగారండి ఏంటన్నా అమ్మగారండి, మీ దగ్గర కూర్చోనండి అమ్మగారండి.
పర్లేదు రా రామలక్ష్మి.
అవి అవే కూర్చోబెట్టేసుకున్నారండి.
దేవుడు చాలా సహాయం చేశాడు. దేవుడు నాకు నా కూతురికి పెళ్లి చేస్తానని మాట ఇచ్చారు.
మన యేసు బాబు అమ్మ అమ్మగారండి
అవును రామలక్ష్మి, చాలా సహాయం చేశారు రామలక్ష్మి. అందుకే నాకు చాలా సంతోషంగా ఉంది.
పైకి
స్నేహితులను బంధువులను నమ్మి మోసపోయాను రామలక్ష్మి.
అవును అమ్మగారండి.
ఏసయ్య నాకు మాట ఇచ్చారు రామలక్ష్మి. హలో హలో చెప్పండి. అలాగండి, ఓకే ఓకేనండి, నాకు తెలుసండి. దేవుడు చాలా సహాయం చేశారండి నాకు. అలాగండి, మన ప్రాఫిట్ మనకు వచ్చేసిందా? ఓకేనండి, చాలా సంతోషం. దేవుడు చేసిన మేలండి ఇది మనకి. రామలక్ష్మి
అమ్మగారండి,
మరి రేపటి నుంచి నీకు మనమిద్దరము ప్రార్థనకి వెళ్దాము. నువ్వు నాకు కూడా ప్రార్థనకు రా. దేవుడు నాకు చాలా సహాయం చేశాడు. నీకు ప్రతి ఆదివారం సెలవిస్తున్నాను, పో.
అమ్మగారండి నాకు ఆదివారం సెలవు ఉండి అమ్మగారండి, నేనే యేసుబాబుని నమ్మేసుకుంటానండి, మీతో వచ్చేతాను అమ్మగారండి.
రా రా రా, మనందరం కలిసి వెళ్దాము.
నడవండి అమ్మగారండి, నడవండి అమ్మగారండి.
రండి వెళ్దాం అందరం కలిసి.
మహాపరిశుద్ధుడా మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల యేసురాజా, నీ బంగారు పాదాలకు ఎంతో లెక్కలేని స్తుతి స్తోత్రాలు ప్రభువా. నైనా ఎంతో బిడ్డను అందరినీ నమ్మింది ప్రభా. నైనా నీ నమ్మిన బిడ్డలు వెన్నడి మోసం చేసే దేవుడు కాదు ప్రభా, గొప్ప దేవుడు ప్రభా. నేను బిడ్డ పె- పెళ్లి పెట్టుకుందని ఎంతో మందిని సహాయం అడిగింది ప్రభా. నువ్వు ఎంతమంది నా ప్రభ ఎవరు నమ్మినా నా ప్రభ నీ మీద ఆనుకోమని చెప్పిన ప్రభు, గొప్ప దేవుడు ప్రభువా. నువ్వు చేసే మేలులు కంటికి కనపడి సూర్యకి మనసరాన్ని గోకరించు ప్రభువా. ఏసయ్య, బిడ్డ కార్యం గురించి, పెళ్లి గురించి ఎంతో మంది సహాయం చేసినందుకు నీ వల్ల సహాయం పొందిన ప్రభా బిడ్డ. నైనా ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకుని చిన్ని ప్రార్థన ఆలకించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. అమ్మాయి స్కిట్ అర్థమైన వాళ్ళు అందరూ ఒకసారి క్లాస్ కొట్టండి.
Hello Krishna, merry Christmas.
Happy Christmas, merry Christmas,
Happy Christmas, merry merry Christmas,
happy happy Christmas, merry merry Christmas,
happy happy Christmas,
happy merry Christmas,
merry happy Christmas,
ఆహా క్రిస్మస్,
ఓహో క్రిస్మస్,
ఓహో క్రిస్మస్,
ఆహా క్రిస్మస్.
బలో క్రీస్తు మహారాజుకే, బలో క్రీస్తు మహారాజుకే.
జై జై.
శ్రద్ధగా విన్నందుకు మీ అందరికీ మా స్త్రీల సమాజం తరపున, మరి స్కిట్ చేసిన వారందరి తరపున మీకు వందనాలు.
అమ్మ అరటిపళ్ళు పాటలు పెట్టండి తొందర.
పాట పెడుతున్నామండి, పాట.